ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మిస్తున్న డెబ్బై రెండు గజాల హౌస్కి మూడవ రోజు వర్క్ చేస్తున్నాము. మూడవ రోజు వచ్చేసి భీములు వేస్తున్నాము. లాస్ట్ టూ డేస్ కూడా బోర్లు కోసిన తర్వాత బోర్లు వేసాము. నెక్స్ట్ డే ఐరన్ కట్టించాము. తర్వాత ఈరోజు వచ్చేసి వీటికి భీములు వేస్తున్నాం. భీములు వేసిన తర్వాత మార్కింగ్ కూడా చేస్తున్నాము. పిల్లర్స్ సంబంధించి మార్కింగ్ కూడా చేస్తున్నాము. ఈ వీడియోలో పూర్తి వరకు చూడొచ్చు. ఈ హౌస్ సంబంధించి స్టార్టింగ్ నుంచి చివరి వరకు మనం ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అనేది ప్రతి పార్ట్ కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియోస్ అన్ని కూడా పూర్తి వరకు చూడండి. కొత్తగా హౌస్ నిర్మించుకుందాం అనుకున్నా కానీ, లేదంటే హౌస్ నిర్మించుకుంటున్నా కానీ కొన్ని ఈ వీడియోలో చూసి మీరు తెలుసుకోవచ్చు. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ కన్స్ట్రక్షన్ సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో చూడొచ్చు. లేటెస్ట్ కబోర్డ్ డిజైన్స్ దగ్గర నుంచి arch designs, elevation designs, total complete house construction సంబంధించిన అన్ని వీడియోస్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా లేటెస్ట్గా ఆలోచించి వీడియోస్ చేయడమే జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే ఈ భీములకు సంబంధించి టోటల్గా ట్వెల్వ్ ఎంఎం రాడ్స్తో భీములు వేయటమే జరుగుతుంది. ప్రతి భీమ్కి సిక్స్ రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఫిల్లర్ సెంటర్ చేసి టూ అండ్ హాఫ్ ఫీట్ ప్లేట్లు కూడా వేయటమే జరిగింది. స్క్వేర్గా ఎటు చూసినా కానీ టూ అండ్ హాఫ్ ఫీట్ అయితే వస్తుంది. మొత్తం టోటల్గా రెండున్నర ఫీట్లు అయితే వస్తుంది, ముప్పై ఇంచులు వస్తుంది ఎటు చూసినా కానీ. టోటల్గా ఈ భీములు వేయటానికి హాఫ్ డే సమయం అయితే పట్టింది మాకు. నెక్స్ట్ ఈ ఈ కాంక్రీట్ రేషియో వచ్చేసి ఒక బస్తా సిమెంట్కి నాలుగు గిన్నెలు ఇసుక, ఐదు గిన్నెల కంకర వేయటం జరుగుతుంది. గిన్నెల సైజుని బట్టి కూడా మనం చూసుకోవాలి.
నెక్స్ట్ ఈ హౌస్ సంబంధించి మార్కింగ్ చూడండి. ఆల్రెడీ మేము ఫార్స్ అయితే ముందుగానే తీసుకుంటాము. స్టార్టింగ్ మార్కింగ్ చేసినప్పుడే ఫార్లు తీసుకుని లైన్ డోర్స్ కడతాము. సేమ్ ఫార్ల్లో లైన్ డోర్స్ కట్టి పొడవు వెడల్పు కొలతలన్నీ తీసుకున్నాము పర్ఫెక్ట్గా వచ్చే విధంగా. తీసుకున్న తర్వాత ఐమల క్రాస్ అయితే చెక్ చేస్తున్నాము, మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా నేను చూపిస్తాను. నైరుతి నుంచి ఈశాన్యానికి ముప్పై ఆరు ఫీట్ల ఆరున్నర ఇంచు వచ్చింది. నెక్స్ట్ వాయువు నుంచి ఆగ్నేయానికి ముప్పై ఆరు ఫీట్ల ఆరున్నర ఇంచు రావాలి. ఇలా వస్తే బిల్డింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు లెక్క అనమాట. ఐమూల పట్టుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందంటే కనుక రెండు కొలతలు కూడా సమాంతరంగా బిల్డింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్టు లెక్క. నెక్స్ట్ ఐమూల అంతా కూడా మనం పర్ఫెక్ట్గా తీసుకున్నాము. రూమ్ కొలతలు కూడా తీసుకుని వీటికి మార్కింగ్ చేస్తున్నాము. రేపు వచ్చేసి ఈ భీములకు సంబంధించి పూర్తిగా వాటరింగ్ చేసిన తర్వాత ఫిల్లర్స్ వేస్తాము. ఫిల్లర్స్ వేసే విధానము మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మూడవ రోజు ఈ విధంగా వర్క్ చేయడం జరిగింది. నెక్స్ట్ డే మీకు ఫిల్లర్స్ వేసిన వీడియో అయితే క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.